హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఈరోజు మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మటి మటన్ ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బయట మసాలాలు ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా కమ్మగా చేసి చూపిస్తాను. ఈ కర్రీ ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు కొట్టే చిన్న లైకు ఈ వీడియో ఎంతోమందికి వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది, ఛానల్ ముందుకు తీసుకెళ్ళడానికి కూడా హెల్ప్ అవుతుంది. ముందుగా అర కేజీ లేత మటన్ అనమాట. ఇది పొటేల్ మాంసం అండి. దీన్ని రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. అలాగని మటన్ ఎక్కువగా కడిగేయొద్దండి, దాంట్లో ఉండే విటమిన్స్ పోతాయంట, మా అమ్మమ్మ గారు చెప్పేవాళ్ళు అనమాట. అందుకే చెప్పాను. హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. నేనైతే కుక్కర్లో వండుతున్నానండి, మీరు దబ్బర్లో అయినా వండుకోవచ్చు, కాకపోతే వన్ అవర్ ఉడికించాల్సి వస్తుంది అంతే. ఇప్పుడు కుక్కర్లో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఉల్లిపాయలు వీలైనంత వరకు సన్నగా తరుక్కొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. నేను ఆ రోజు కొంచెం హడావిడిగా లావుగా తరిగేశానండి ఉల్లిపాయలు, మీరు కొంచెం సన్నగా తరుక్కోండి, తొందరగా వేగుతాయి. వీడియోలో కనిపిస్తున్నాయి కదండి, ఖచ్చితంగా ఈ విధంగా బ్రౌన్ కలర్ రావాలి ఉల్లిపాయలు, అప్పుడే మటన్ గ్రేవీకి కమ్మదనం వస్తుంది, కూర పచ్చివాసన లేదా నీచు వాసన రాకుండా ఉంటుంది. ఉల్లిపాయలు ఆ విధంగా వేగాక టమోటాలు రెండు పెద్ద సైజు టమోటాలు ఖచ్చితంగా వేసుకోండి. ఇగురు కదండి, గ్రేవీ బాగుండాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పినవి ఫాలో అవ్వండి. చాలా సింపుల్గా చెప్తానండి, ఏ మసాలాలు వేయకుండానే చెప్తాను, అయినా ఎంత బాగుంటుందో మీరే ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇప్పుడు ఉల్లిపాయ టమోటాలు వేసిన వెంటనే ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్లంత అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసుకోండి. అంటే మనం బయట మసాలాలు వాడము, ఇంక ఏ మసాలాలు వేయం కదండి, ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ బాగుంటుంది. అది కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు బాగా ఎర్రగా వేయించుకోండి. ఈ విధంగా వస్తుంది గుజ్జు గుజ్జుగా. ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. మటన్ వేసేసి మటన్ వేసిన వెంటనే ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను పసుపు పొడి, అర స్పూను మిరియాల పొడి ఖచ్చితంగా వేసుకోండి. మీరు స్పైస్ కొంచెం ఎక్కువ తినేవారైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. మాకు మేము వేసిన క్వాంటిటీ కారం కానీ ధనియాల పొడి కానీ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇవంతా వేసుకొని ఉప్పు ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఈ విధంగా వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేకపోయేసరికి కరివేపాకు మాత్రమే వేసాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది పదిహేను నిమిషాలు ఉడికించండి. చాలా బాగుంటుందండి. నీళ్ళు వేయకుండా ఇలా ఉడికించడం ద్వారా ముక్కకి మసాలాలన్నీ గట్టిగా పట్టుకొని చాలా కమ్మగా లోపలి వరకు వెళ్తుంది. ముక్క తినేటప్పుడు ఉప్పు ఉప్పుగా కార కారంగా తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది. పదిహేను నిమిషాల తర్వాత తీసి ఒక పావు లీటర్ అంటే పావు లీటరు లేదా ముక్కలు మునిగేంత వరకు ఈ విధంగా ఒక ఒకటిన్నర పెద్ద గ్లాస్ అంత నీళ్ళు అలాగ వేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టేసి ఒక ఏడు విజిల్స్ రానిచ్చానండి నేను. ఏడు విజిల్స్ తర్వాత చూడండి ఎంత గ్రేవీగా ఉంటుందో, చూడండి కూర ఎంత బాగుందో.
విజిల్ తీ తీసేసి అలాగే వదిలేసాను. ఒక పది నిమిషాల తర్వాత తీసాను, ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఉడుకుతుంది అని. నేను వేసినవన్నీ నాకు సరిపోయాయి, ఉప్పు కానీ కారం కానివ్వండి, చాలా కమ్మగా వచ్చింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి నేను చెప్పిన స్టైల్లో. నేను మటన్ మసాలా వేయలేదు, గరం మసాలా వేయలేదు, ఏమీ వేయలేదు, కానీ ఎంత బాగుంటుందో కూర మీరు ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టడం మర్చిపోవద్దు.